నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఈ కాళేశ్వరం కమిషన్ పీసీ ఘోష్ గారు ఏవైతే విచారణ జరిపారో ఆ విచారణ కరెక్ట్ జరగలేదు అంటూ ఆ పీసీ ఘోష్ గారిపైనే కేసు వేశారు బక్కా జడ్సన్ గారు. అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలని ఆహార్నిశలు కష్టపడిన మనిషి, అతన్నే పార్టీ నుంచి లాస్ట్కి వెలివేసిన పరిస్థితిని కూడా మనం చూసాం. అయితే ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ల పూర్తి స్థాయిలో విచారణ జరగలేదు. కొందరు ఇంకా అసలైన వారిని వదిలేసి తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు రప్పియాలి, తెలంగాణ రాష్ట్రం యొక్క కరువు కాటకాల్ని తరిమేయాలనుకుంటూ పాటుపడ్డ ఆ యొక్క కల్వకుంట్ల ఫ్యామిలీని వెంటబడి వెనకబడి రాజకీయ కక్ష వేధింపులకు గురి చేస్తూ ఉంది ఒక కాంగ్రెస్ పార్టీ. కానీ అసలైన వాళ్ళు ఏదైతే నాణ్యత లోపాలు ఉందని చెప్పారో ఆ నాణ్యత లోపాలు ఉందని చెప్పిన నాణ్యత లోపాలను ఎవరైతే కట్టారో వారిని విడిచేసింది. ఈరోజు ఎవ్వరి పట్టని పాయింట్ బక్కా జడ్సన్ దగ్గర పట్టారు. నిజానికి ఈ కాళేశ్వరం కమిషన్ రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ గారి యొక్క అధికారిగా పనిచేస్తూ ఉన్నాడు. ఇదే విషయాన్ని చూసుకుంటే ఈ కాళేశ్వరం కమిషన్ని ఇంటి వ్యవహారాన్ని పక్కింటికి అప్పచెప్పినట్టుంది ఈ తెలంగాణ యొక్క కథ. ఇదే కాళేశ్వరం కమిషను రాష్ట్ర విజిలెన్స్కి ఇచ్చి విచారణ చేయించాల్సింది పోయి వీళ్ళు సిబిఐకి అప్పచెప్పాల్సిన అవసరం ఏంది? ఇది తెలంగాణ యొక్క ఇష్యూ కదా. తెలంగాణ యొక్క ప్రధానమైన జీవనాధారైన ఆ యొక్క కాళేశ్వరం, తెలంగాణ రాష్ట్రంలో కరువు తీర్చిన కాళేశ్వరాన్ని ఈరోజు కేంద్రానికి అప్పచెప్పాల్సిన అవసరం వచ్చింది. సరే, అప్పచెప్పిన బాగానే ఉంది. మరి మిగతా అసలైన దొంగను ఎందుకు విడిచిపెట్టారు అనేది ఇక్కడ అసలు పాయింట్ అన్నట్టు. కాళేశ్వరాన్ని అడ్డం పెట్టుకుని ఈ BJP party, Congress party Telangana రాష్ట్రంలో రాజకీయం చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం చేస్తుంది. కాళేశ్వరాన్ని కట్టినోడు వాయే, ఆ తీరుగానే దాని నాణ్యత లోపానికి గురి అయ్యేలా చేసిన మేఘా కృష్ణారెడ్డి ఎటుబాయ్ అనుకున్నట్టుగా ఈడ పాయింట్ పట్టడం జరిగింది. అయితే ప్రధాని మోడీ ఏజెంట్గా రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు అవపడుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాల్సిన ఈ యొక్క విచారణ అంటే రాష్ట్ర విజిలెన్స్కి ఇచ్చి ఈ విచారణ జరిపించాల్సింది పోయి వీళ్ళు సిబిఐకి ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? రాష్ట్ర వ్యవహారాల్లో కేంద్రాన్ని ఇన్వాల్వ్ చేయడం ఏంటి అని రాష్ట్ర ప్రభుత్వానికి విచారణ చేపట్టించాల్సింది పోయి కేంద్రంతో చేతులు కలిపి సిబిఐకి దర్యాప్తు చేయమని చెప్పిండు. అదేవిధంగా వీళ్ళ మంత్రివర్గం వారు ఏమంటున్నారంటే రాష్ట్ర వ్యవహారాల్లో కేంద్రం ఎందుకు ఇన్వాల్వ్ కావాలి, కేంద్రం ఎందుకు ఇన్వాల్వ్ కావాలి, అసలు పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. అయితే ఈ కేంద్ర హోంశాఖకి మన రాష్ట్రం ముఖ్యమంత్రి లేఖ రాసిండట, తొందరగా సిబిఐ వాళ్ళని దర్యాప్తు జరపమనండి, కేసీఆర్ని జైల్లో పంపమనండి, హరీష్ రావుని కూడా జైల్లో పంపమనండి, కఠినంగా శిక్షించమనండి అనుకుంటూ కేంద్రానికి ఈయన రేవంత్ రెడ్డి కోరడనట హోంశాఖకి. అయితే వాళ్ళు ఏం స్పందిస్తారో చూడాలి. అయితే ఇదే అసెంబ్లీ సాక్షిగా అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఏమన్నారు? ఆయన ఏ క్యా హే, ఏ what is the Kaleshwaram commission? అది 10 లక్షల క్యూసెక్కు పైగా నీళ్లు పోతున్నా కూడా తట్టుకోనుంది. ఇంకా కాళేశ్వరం కూలిందని 20 నెలలు బద్నాం చేస్తూ ఉన్నారు. ఏముందని అసెంబ్లీలో అక్బరుద్దీన్ లేచి మాట్లాడుతా అంటే ఏ ఒక్క మంత్రి కూడా మధ్యలో లేచి మైక్ ఆపి కౌంటర్ ఇయ్యే స్థాయి కూడా సరిపోలేదు, ఎవరు కూడా లేవలేదు ఆ టైంలో. అంటే ఒకటి అర్థం చేసుకోండి, ఈ కాళేశ్వరం కమిషన్ పేరు మీద, ఈ కాళేశ్వరం విచారణ మీద ఈ రేవంత్ ప్రభుత్వము ఏ విధంగా కాలయాపన చేస్తుందో ఇక చూడాలి. పీసీ ఘోష్ కమిషన్పై కేసు సెంట్రల్ విజిలెన్స్లో నమోదు. కాళేశ్వరంపై సరిగా విచారణ జరపలేదని ఫిర్యాదు చేసిన బక్కా జడ్సన్ రిపోర్ట్లో కాంట్రాక్టర్లను తప్పించారని ఆరోపణ. ఇది అసలు మెయిన్ పాయింట్. రిపోర్ట్లో కాంట్రాక్టర్లను తప్పించారు. సరే, kcr పేరు పెట్టారు, harish rao గారు పెట్టారు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రిగా ఆ రోజు పనిచేసిన ఈటల రాజేందర్ గారిని కూడా ఆయన పేరుని మెన్షన్ చేశారు. మరి రిపోర్ట్లో కాంట్రాక్టర్లను ఎందుకు తప్పించారు? ఇది పట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్. ఆధారాలతో సహా ఫిర్యాదు చేసిన బక్కా జడ్సన్ జస్టిస్పై కేసు నమోదు కావడం అంటే విచారణ సరిగా జరగలేదని తేలిపోయింది బక్కా జడ్సన్. కాళేశ్వరంపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ ఘోష్ కమిషన్పై సెంట్రల్ విజిలెన్స్ కమిషన్లో కేసు నమోదైంది. కాళేశ్వరంపై జరిపిన విచారణ సమగ్రంగా జరగలేదని, కాంట్రాక్టర్లను కొంతమందిని తప్పించే ప్రయత్నం చేశారని కాంగ్రెస్ బహిష్కరిత నేత బక్కా జడ్సన్ ఫిర్యాదు చేశారు. ఆగస్టు 18న ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారు. 14 రోజుల తర్వాత మంగళవారం కేసు నమోదు చేసిందని ఆయన తెలిపారు. ఒక జస్టిస్ కమిషన్పై కేసు నమోదు కావడం అంటేనే ఆ విచారణ సరిగా జరగలేదని తేలిపోయిందని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కాంట్రాక్టర్ అయిన మేఘా కృష్ణారెడ్డిని ఎందుకు వదిలిపెట్టారనేదే ఆయన అసలు క్వశ్చన్. మరి kcr పేరు పెట్టింది బాగానే ఉంది, మరి అసలు దొంగ పేరు ఎందుకు పెట్టలేదు? మేఘా కృష్ణారెడ్డి రేవంత్ రెడ్డి దోస్తనా, లేకుంటే ఓటుకు నోటు కేసులో దొరికిపోయిన మధ్యవర్తిగానా? ఎందుకు మేఘా కృష్ణారెడ్డి గారిని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు? అతన్ని ఎందుకు తప్పిస్తూ ఉన్నారు? ఈరోజు kcr గారిని, harish rao గారిని, బీఆర్ఎస్నే ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు? ఇదే కాళేశ్వరం కమిషన్ని నిజానికి రాష్ట్ర ప్రభుత్వ విజిలెన్స్కి ఇస్తే అది విచారణ చేస్తుంది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర సమస్యల కేంద్రాన్ని ఇన్వాల్వ్మెంట్ చేసి ఆయన సిబిఐకి కేసును టేకాఫ్ చేయండి అని చెప్పి సెక్షన్ 6 పరంగా వీళ్ళు కంప్లైంట్ రైజ్ చేసి కేంద్రం నుంచి మళ్ళీ వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళందరూ కలిసి కేంద్రానికి హోంశాఖకి మళ్ళీ లెటర్ రాయడం జరిగింది. ఎందుకంటే విచారణ జరిపించండి అని. కానీ ఆ యొక్క పీసీ ఘోష్ విచారణ పైనే కేసు ఎవరు పెట్టారు? బక్కా జడ్సన్ గారు పెట్టారు. ఏమని? ఆషామాషిగా పెట్టలే, అక్కడ ఆషామాషిగా పెట్టలే. ఆయన మెయిన్ పాయింట్ తోటే పెట్టిండు. మరి kcr పెట్టిళ్ళు, వాళ్ళని పెట్టిళ్ళు, వీళ్ళని పెట్టిళ్ళు, కానీ ఎందుకని కాంట్రాక్టర్లని ఇన్వాల్వ్మెంట్ చేయలేదు? ఎందుకంటే నాణ్యత లోపం జరిగింది వాళ్ళ ద్వారా కదా. kcr ఏదో తాపి తీసుకొచ్చి మాలు కలపలే కదా, ఆ కాంట్రాక్టర్ల కింద ఇంజనీర్లు చేసారు కదా. మరి మెయిన్ మెయిన్ ప్రధానమైన మనుషుల్ని ఎందుకు విడిచిపెట్టారు? దేనికోసం విడిచిపెట్టారు? బక్కా జడ్సన్ గారు కరెక్ట్గా పాయింట్ పెట్టినట్టుగా ఎందుకు ఏ విధంగా ఎవ్వరు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేఘా కృష్ణారెడ్డి గారిని ఎందుకు తప్పించే ప్రయత్నం చేసింది? రాష్ట్రం యొక్క సమస్యని ఎందుకు కేంద్రం వాళ్ళను ఇన్వాల్వ్మెంట్ చేస్తూ ఉన్నారు? అంటే బీజేపీ వాళ్ళు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కలిసి ఈరోజు తెలంగాణలో రాజకీయాలు చేస్తూ ఉన్నారు. నిజానికి 20 నెలలుగా వస్తుంది, 21 నెలలుగా కాగా వస్తుంది, ఇంకో కొన్ని నెలలు అయితే 2 సంవత్సరాలు గడిచిపోతుంది. అయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు ఏం చేశాడు? గ్యారంటీలు ఇచ్చాడా? లేకుంటే ఆయన హామీలు ఇచ్చాడా? ప్రజలకు తాను ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నాడా? ఏం చేసుకున్నాడు? అసలు ఏం జరుగుతూ ఉంది? ఏంది ఈ కక్ష రాజకీయాలు? రేవంత్ రెడ్డి నిజంగానే ప్రజల్ని పరిపాలించేటట్టు చేస్తున్నాడా, లేకుంటే కక్ష రాజకీయాలు చేస్తూ ఉన్నాడా? ప్రజలు ఒక కంట గమనిస్తూ ఉన్నారు, ఇవన్నీ చూస్తూ ఉన్నారు. ఏదో ఒక రోజు ఈ ప్రభుత్వాన్ని తన్ని తరుముతారు, ఈ ప్రభుత్వాన్ని బొందబెడతారు. ఎవరైతే కాంగ్రెస్ పేరు చెప్పుకొని వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు రాజకీయ సమాధి బరాబర్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు 100కు 2000% పక్కా గోరి కడతారు. వీళ్ళు చేస్తున్న వ్యవహారాలు, ఇది చేస్తున్న ఇది కమిషన్ అనేది, కాళేశ్వరం కమిషన్ అనేది పిసిసి ఘోష్ గారిది కాదు. ఓన్లీ ఇది రేవంత్ రెడ్డి అనుకున్నట్టుగా చేస్తున్న తీరు అనేది ఇక్కడ మన క్లారిటీగా అవుపడింది. బక్కా జడ్సన్ ఎవరో కాదు, అదే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన మనిషి, అదే కాంగ్రెస్ పార్టీ కోసం బీఆర్ఎస్ పార్టీని నిలదీసిన మనిషి ఈరోజు అదే కమిషన్ను సరిగా జరగలేదని ఆ విజిలెన్స్లో కేసు నమోదు చేసిన బక్కా జడ్సన్ ఆయన ప్రతిదీ క్లియర్ కట్గా మాట్లాడతాడు. ఈరోజు ఎందుకని నాణ్యత లోపం చేసిన వారిని ఎందుకు వదిలేసిర్రు? నీళ్లు ఇచ్చే ప్రయత్నం చేసిన kcr గారిని ఎందుకు పట్టుకున్నారు? ఇదేగా ఇది ఈ క్వశ్చన్ ఎవరికి రేజ్ కాలే ఇప్పటివరకు. ఇక్కడ రేవంత్ రెడ్డి అడ్డంగా దొరికిపోయిందని చెప్పొచ్చు ఒక లెక్కన.